ఎంత వస్తుంది సార్ బండి మీద?
అవును, దీన్ని కూడా తీసిన ఓకే.
దానికోసం పాయింట్ మార్కింగ్ ఇచ్చేస్తాం. ప్లాన్ పేపర్ కొత్త మార్కింగ్ ఇస్తే స్టార్ట్ అవుతుంది. మనకు ఒకటి మార్కింగ్ అంటే ప్లాన్ పేపర్స్ ఇంక ఇవ్వలేదు వాళ్ళు. ఇస్తలేదు.
ఇక్కడ ఇప్పుడు ఇది ఎక్కువ అంటున్నాం, ఇది కూడా
అవి పోతే కింద కూడా వెళ్ళిపోతుంది నార్మల్ అండర్ గ్రౌండ్.
తీసేసి
హ్యాండ్ ఓవర్ చేసి
నీళ్ళని తీసేస్తుంది. ఇప్పుడు నీళ్ళే వస్తుంది ఆల్రెడీ.
ఎందుకంటే స్మెల్ వస్తుంది.
మనం ఇక్కడ ఉండాలనుకున్నాం కదా. నీ మిషన్ ఎప్పుడు వస్తుంది లోపలికి? ఇప్పుడు ఎక్కడెక్కడ స్టార్ట్ చేస్తుంది ఇవాళ?
రేపు నైట్ వరకు వస్తుంది.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు వేగవంతం అవుతా ఉన్నాయి. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో నిధులు మంజూరు చేసిన క్రమంలో సుమారు 150 కోట్లతో ఆలయ అభివృద్ధి, అదేవిధంగా పట్టణ అభివృద్ధి చేయాలని చెప్పి సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారి సూచనలు, సలహాలు, వారి ఆశీస్సులతోటి ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇటీవల వారు స్వయంగా వచ్చి రాజన్న ఆలయంలో పరిశీలన జరిపి వారు చెప్పిన సూచనలు, సలహాలు పాటిస్తూ ముందుకు పోతున్న క్రమంలో ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నటువంటి సందర్భంలో వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవల కోసం ఆల్టర్నేటివ్గా భీమేశ్వర ఆలయంలో తగు ఏర్పాటు చేయడం జరిగింది. కోడమొక్కులకు సంబంధించి కానీ, కుంకుమ పూజలకు సంబంధించి కానీ, కళ్యాణోత్సవాలకు సంబంధించి కానీ, సత్యన వ్రతాలకు సంబంధించినటువంటి కానీ, అదేవిధంగా స్వామివారి ఆలయం ముందున్నటువంటి రావి చెట్టు దగ్గర కూడా ప్రత్యేకంగా దర్శన ఏర్పాట్లను కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చేటువంటి భక్తులు దయచేసి సహకరించి రాజన్న ఆలయ అభివృద్ధిలో మీ వంతు సహకారంతో మరి మీ సహకారాన్ని సంపూర్ణంగా అందివ్వాలని చెప్పిన సందర్భంగా కోరుతూ, రాబో రోజుల్లో వీలైనంత తొందరగా స్వామివారి ఆలయ విస్తీర్ణ అభివృద్ధిని గావింపజేసే లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజల భక్తుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు సాగుతామని చెప్పి గతంలో చెప్పాం. ఇప్పుడు కూడా వారి యొక్క ఆలోచన తీసుకొని ముందుకు పోతామన్నమాట. బ్రాహ్మణోత్తములు, వేద పండితులు చెప్పేటువంటి ఆలోచన కూడా తీసుకొని మేము ముందుకు పోతాం. ఇక్కడ ఒక విషయాన్ని నేను వేములవాడ పట్టణ, రాజన్న సిరిసిల్ల, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఆలోచన అనుగుణంగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. దయచేసి అందరి సహకారం ఈ అభివృద్ధిలో ఇవ్వాలని అందరి సహకారం ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.